Mancherial జిల్లా తాండూరు మండలం కాశీపేట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు ఆత్మహత్యకు ప్రయత్నం చేయగా పరిస్థితి విషమించగా వరంగల్ ఎంజిఎం హాస్పిటల్కి అయితే తీసుకురావడం జరిగింది. వారికి చికిత్స అందుతున్న క్రమంలో ముగ్గురు కూడా చనిపోవడం అయితే జరిగింది. వీళ్ళు అసలు ఈ ఆత్మహత్యకి కారణం ఏంటి? ఎవరైతే శివప్రసాద్ అనే వ్యక్తి కొడుకు, ఆయన పరిస్థితి మాత్రమే విషమంగా ఉంది. తల్లిదండ్రులు, ఆయన సిస్టర్ ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. అసలు వీళ్ళ ఆత్మహత్యకి కారణం ఏంటి? అసలు ఎందుకు ఒకటేసారి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ వారి బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చనిపోయినటువంటి ముగ్గురి డెడ్ బాడీలను కూడా ఎంజిఎం ఇక్కడ మార్చరీకి తరలించడం జరిగింది. విషమంగా ఉన్నటువంటి శివప్రసాద్కి అయితే వైద్యం అందిస్తున్నారు, కానీ పరిస్థితి విషమం అనే చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూసైడ్ చేసుకోవడానికి కారణం ఏంటి? వాళ్ళు అట్లా సూసైడ్ చేసుకోవడానికి ఏం తీసుకున్నారు?
బిజినెస్లో లాస్ అయింది. బిజినెస్లో లాస్ అయింది. గడ్డి మందు తీసుకున్నారు.
అంటే పురుగుల మందు, గడ్డి మందు తాగారు.
గడ్డి మందు తాగిండు.
అంటే ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు.
ముగ్గురు చనిపోయిండ్రు, నలుగురు తాగిండ్రు, ముగ్గురు చనిపోయిండ్రు. ఇంకొక అల్లుడు సీరియస్ ఉన్నాడు.
అంటే ఇక్కడ ఫస్ట్ ట్రీట్మెంట్ మంచిర్యాలలోనే చేశారా?
కెమికల్ బెల్లంపల్లిలో ఫస్ట్ చేసిండ్రు, తర్వాత మంచిర్యాల, మంచిర్యాల టు ఎంజిఎం వరంగల్.
అంటే కొంతమంది వచ్చేసి ఇది వేరే ఆత్మహత్య చూస్తున్నారు, బెట్టింగ్స్ కానివ్వండి, లేకపోతే కొన్ని కారణాలు వేరే వేరే ఉంటున్నాయని చెప్తున్నారు, లేకపోతే ఎందులోనో పెట్టడం, డబ్బులు లాస్ అవ్వడం అని చెప్తున్నారు. అది నిజమేనా?
నిజమే. బెట్టింగ్ అంటే ఏం లేదు కానీ షేర్ మార్కెట్లో పెట్టారు.
షేర్ మార్కెటేనా ముఖ్యంగా కారణం?
షేర్ మార్కెట్.
అంటే ఈ షేర్ మార్కెట్లో ఇప్పుడు ముగ్గురు చనిపోయారు, వాళ్ళలో ఎవరు పెట్టారండి అందులో?
వాళ్ళ కొడుకు శివప్రసాద్.
ఓకే. అంటే మీ అంచనా ప్రకారం మీకు తెలిసి ఎంత పెట్టుంటారు? అంటే అంత లాస్ అయ్యి అప్పుల పాలయ్యారా ఎట్లా అసలు?
లాస్ అయ్యి అప్పుల పాలయ్యిండ్రు. థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ల్యాక్ పెట్టారు. లాస్ అయింది, అప్పుల పాలయ్యిండ్రు,
అంటే ఉన్నదంతా కూడా అమ్మేసి పెట్టేశారా?
అమ్మేసి పెట్టేశారు.
మీకు ఎట్లా తెలిసిందండి మరి వాళ్ళు అట్లా ఆత్మహత్య చేసుకున్నారని?
పొద్దున నాలుగున్నరకు ఫోన్ చేసి, మా బావ ఫోన్ చేసి మాట్లాడలే, ఏం మాట్లాడలే కానీ సౌండ్ చేసిండు. అంటే ఆయన మా అక్క ఉన్న మా శివ మొత్తుకున్నారు. మందు అయినాక కొద్దిగా హడావిడి ఉంటుంది కదా.
తాగిన తర్వాత
అయిన తర్వాత కాల్ చేస్తే మేము వెళ్ళి తలుపు తన్ని తీసుకొని మేము వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే వచ్చింది ఇమీడియట్లీ వాళ్ళు.
అంటే మీరు వెళ్ళే వరకే వాళ్ళు అంటే స్పృహలో ఉన్నారు అసలు కొంచెం అన్నా?
సురలో ఉన్నారు. ఉన్నారు, సురలో ఉన్నారు.
అమ్మాయికి పెళ్ళయిందా అండి? అంటే కూతురు ఉందన్నారు కదా.
హ్యాండిక్యాప్డ్.
హ్యాండిక్యాప్డ్.
హ్యాండి చదువుకోలే, హ్యాండిక్యాప్డ్ కదా.
అంటే తనేం చదువుకుంది? హ్యాండిక్యాప్డ్. అంటే ఒక దీనివల్ల ఒక ఇన్నోసెంట్ కూడా చనిపోవడం జరిగింది కదా. ఇప్పుడు ఎవరో చేసిన ఒక కుటుంబంలో ఒకరు చేసిన తప్పుకి కుటుంబం కుటుంబం బలైంది కదా ఇవాళ.
బలైంది. అంటే ఈ హ్యాండిక్యాప్డ్ అంటే వాళ్ళ ముగ్గురు బతికిన నలుగురు పోసిండు. ఎందుకంటే ఈమెను చూసుకుంటూ ఎవరు లేరు కదా, అందుకనే ఈమెకు కూడా పోసిండు.
అంటే ఇప్పుడు వాళ్ళు ముగ్గురు చనిపోదాం డిసైడ్ అయ్యి ఈమెను ఎవరు చూసుకునే పరిస్థితి లేక ఈమెకు కూడా ఇచ్చేశారు.
నలుగురు చనిపోదామని డిసైడ్ అయ్యింది. కూడా ఈమె కూడా ఇచ్చారు మందు.
అంటే ఎట్లా అండి, గతంలో అంతకుముందు కూడా అతను ఏమన్నా ఇట్లా పెట్టేదా అమౌంట్ ఎందులోన్నా?
ఎప్పుడు లేదు, ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ కింద పెట్టాడు, లాస్ అయింది. త్రీ ఇయర్స్ నుండి అదే ఆర్థిక ఇబ్బందులతోని.
అంటే ఈ త్రీ ఇయర్స్లో మీరు ఎవరికి కూడా అసలు అబ్జర్వేషన్ చేయలేదా, వద్దు అని చెప్పే ప్రయత్నం చేయలేదా మీరు ఎవరు?
మాకు చెప్పలే వాళ్ళు, మాకు చెప్పలే, చనిపోతాను మాకు చెప్పలే వాళ్ళు.
కాదు, బెట్టింగ్.
బెట్టింగ్ గురించి కాదు ఏమో.
ఓకే. అంటే మీకు ఎప్పుడన్నా డౌట్ వచ్చిందా అతను ఇట్లా పెడుతున్నాడు అందులో అమౌంట్ అని షేర్ మార్కెట్కి సంబంధించి పెడుతున్నాడు అని తెలిసి మీకు ఎప్పుడన్నా అవగాహన కలిగిందా అసలు దాని మీద?
ఈరోజు పదివేలు వచ్చినా ఇరవై వేలు వచ్చినా వాట్సాప్లో పెట్టేది ఆయన. వాట్సాప్లో పెడితే మేము చూసుకునేది, మేము అడిగేది ఎంత వచ్చింది ఈరోజు అంటే ఇంత వచ్చింది మామయ్య అనేటోడు అంతే. లాస్ గురించి మాకు చెప్పకపోగానే లాభం వచ్చినప్పుడు మాత్రం స్టేటస్లో పెట్టేది ఆయన.
అంటే లాస్ వచ్చేది మాత్రం లోపల హోల్డ్ చేసేది, అమౌంట్ వచ్చినప్పుడు మాత్రం వాట్సాప్లో స్టేటస్ పెట్టుకునేది.
స్టేటస్ పెట్టేశాడు.
అంటే ఇప్పుడు ఈ అబ్బాయి పేరు శివ అండి.
శివప్రసాద్
శివప్రసాద్ అసలు ఏం చదువుకున్నారు, ఏం చేస్తుంటాడు?
ల్యాబ్ టెక్నీషియన్ చేసిండు, అంతవరకు చదివిండు
ఓకే. ప్రైవేట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ చేస్తున్నాడు.
అంతే.
అంటే ప్రవర్తన ఎలా ఉండేది అబ్బాయిది?
చాలా మంచోడు, చాలా మంచివాడు.
మీ అక్కగారు ఇప్పుడు సొంత అక్క మీకు, సో ఆయన చేసిన తప్పుకు వీళ్ళు బలయ్యారు. అంటే మీతో చెప్పినా మీరు ఎవరన్నా ఏదైనా చేసేవాళ్ళు, కానీ ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా అట్లా చేసుకోవడం.
ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా మందు తీసుకున్నారు వాళ్ళు. ఎవరికి
మీ అక్కగారు కూడా ఎప్పుడు ధైర్యం చెప్పలేదా మరి ఆయనకి అసలు ఎట్లా అంటే ఎట్లుండేవాళ్ళు మీ అక్కగారు, ధైర్యం ఉండేదా ఎట్లా?
చాలా సంతోషంగా మంచిగానే ఉంటారు. ఈ మూడు సంవత్సరాలు అయితే మంచిగానే ఉన్నారు. ఆయన ల్యాబ్ పోతా పోతా అన్నాడు, హైదరాబాద్ పోయిండు, రెండు రోజులు ఒక నెల రెండు నెలలు పని చేసిండు, మళ్ళీ వేరే కాడ చేసిండు. ఇక మరి అప్పులు ఉన్నాయా అన్నది మనకు తెలియదు, అప్పులు ఏమన్నా బాధ పెట్టిండ్రు అన్నది మనకైతే ఏం తెలియదు. దాంతో
అంటే వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండేదండి ఆర్థికంగా?
ఆర్థికంగా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఈ మూడు సంవత్సరాలలో వెనుకబడ్డారు కానీ అంతకుముందు స్థితిగతులు మంచిగా ఉంటాయి.
మంచిగా ఉన్న కుటుంబంలో షేర్ మార్కెట్ అనేది విషాదం నింపింది.
విషాదం నింపింది.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది అని మీరు చివరిసారిగా మీ అక్కతో ఎప్పుడు మాట్లాడారు?
మేము టూ డేస్ కింద మంచిగానే మాట్లాడు, ఏం చెప్పలే, ఏం చెప్పలే, చనిపోతా ఇది అని మన మాకేం చెప్పలే వాళ్ళు.
టూ డేస్ కింద. అంటే అప్పుడు కూడా ఏం చెప్పలా మీకు? అంటే అంటే వాళ్ళ మాటల్లో కూడా ఎక్కడ బాధ కనిపించలేదా మీకు? ఏమన్నా డల్గా మాట్లాడడం?
అప్పుడప్పుడు మేము వాళ్ళ ఇంటికి పోతాం, ఇదే చెప్పేది, పై డబ్బులు అయితలేవు, ఇబ్బంది బాగున్నది అనేది. కానీ చూద్దాం ఇంకో రెండు మూడు ఏళ్ళలో ముట్టయా, మనం బిజినెస్ కదా, బిజినెస్లో మనం పెంచుకుంటూ పోతే మనకు అప్పులు ముడతాయి అన్నారు. కానీ ఇక వాళ్ళు ఎందుకు చేసుకున్నారు ఏం కదా అన్నది మనకు తెలియదు.
దాదాపు ముప్పై నుంచి నలభై లక్షలు లాస్ అయిపోయారు.
ముప్పై నుంచి నలభై లక్షలు లాస్ అయింది.
వాళ్ళ నాన్నగారు ఏం చేసేవాళ్ళు సార్?
ఆయన కిరాణా షాప్ చిన్నది
కిరాణా షాప్ చేసుకుంటూ వీళ్ళని చదివించి ఇంత దా తీసుకొచ్చారు, కానీ
చదివించి తీసుకొచ్చాడు. డైలీ పాలేస్తాడు, పల్లెటూర్లలో పాలేస్తాడు.
పాలు కూడా ఇస్తారు. ఎట్లుండేది కుటుంబంలో అందరితో వాళ్ళందరూ?
చాలా సంతోషంగా ఉంటారు, మంచిగా ఉంటారు. చాలా షేర్ మార్కెట్ విషాదం నింపింది నింపింది.
కానీ ఒక షేర్ మార్కెట్ అనేది వాళ్ళ కుటుంబాన్ని అగాధంలో నింపేసింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అండి? అంటే మీకు ఎప్పుడన్నా గతంలో తెలుసా ఇట్లా పెడుతున్నారు వీళ్ళు షేర్ మార్కెట్లో అని చెప్పి మీరు మందలిచ్చే ప్రయత్నం చేశారు ఎప్పుడైనా?
తెలుసు మేడం, తెలుసు మేడం. కానీ ఏంటంటే అబ్బాయి మనకి ఎప్పుడు లాస్ వస్తుంది అట్లాంటివి ఏం చెప్పలేదు మాకు అతను. ఇంత లాస్ అయిపోయింది, అంత లాస్ అయిపోయింది మాకు ఎప్పుడు కూడా చెప్పలేదు అతను. ఎప్పుడు లాభాల పాటే చెప్పేది. ఒక six months four months back ఇట్లా కొంచెం అప్పుడు నష్టం వెళ్ళిన తర్వాత అప్పుడు ఇది స్టార్ట్ అయిపోయింది అనమాట వాళ్ళకి అట్లా అంతే. ఇంత ఇంత అప్పుడు నేను తెలియదు మాకు అసలు.
అసలు చనిపోయే వరకు కూడా మీకు ఇంత ఉందని తెలియదు, ఇంత లాస్ అయ్యారని కూడా తెలియదు.
తెలియదు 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 మేడం, తెలియదు.
ఎట్లుండేది సార్ మీకేమవుతారు ఇప్పుడు వీళ్ళు?
మేనమామ అవుతాడు అతను, చనిపోయిన అతను మేన మేన మేనమామ మేనత్త బామారిది.
చనిపోయిన అతను మీకు మేనమామ. అంటే మీకు ఎట్లుండేది వీళ్ళందరూ?
మంచిగా ఉండేది, మంచిగా మాట్లాడేది. మా మామ కూడా వచ్చేది మా ఇంటికి, మంచిగా మాట్లాడేది. పాల వ్యాపారం చేస్తాడు, పొద్దున్న కూడా పాలు వేస్తాడు అతను. మంచిగా ఉండేది. ఇప్పుడు కూడా అంత ఇబ్బంది ఉన్నట్టు చూపించలే మాకు. ఇక వాళ్ళ దాంట్లో వాళ్ళే అనుకొని చనిపోయినట్టుండ్రు అంతే.
అంటే కుటుంబ పరిస్థితి ఎలా ఉండేది సార్? ఎప్పుడన్నా కానీ ఏదన్నా లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు ఇబ్బంది పడుతున్నట్టు ఎప్పుడన్నా అనిపించిందా మీకు అప్పులు ఉన్నట్టు కానీ?
అనిపించలే మేడం, ఎప్పుడు కూడా అనిపించలే. లేదు అనిపించలే అనిపించలే మేడం అనిపించలే. కిరాణా షాప్ ఉంది, పాల వ్యాపారం చేస్తాడు కదా, మంచిగా ఉన్నట్టే అనిపించింది మాకు. ఇట్లా ఇంత లాస్ ఉన్న సంగతి మాకు తెలియదు. అంటే తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది, ఒక four months five months back loss ఉన్నది తెలిసింది. ఇంత అమౌంట్ అనేది తెలియదు. అంటే వాంది వాడికి వీళ్ళ వీడికి అన్నట్టు చూసుకుంటున్నాం అట్లా. నేను ఇక వాడిది వాడి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి మేము నేను తేరుకుంటా డబ్బులు తేరుకుంటా అని చెప్పి అన్నాడు. అంటే మనం కూడా సపరేట్ కొనుక్కున్నాం అట్లా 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 అడ్జస్ట్మెంట్ చేసుకుంటా నడిపేది.
అడ్జస్ట్మెంట్ చేసేది అటు ఇటు ఇటు అటు.
ఇక అవి మనకు అప్పులు ఎక్కువైన తర్వాత ఈ
అంటే వీళ్ళ తల్లిదండ్రులకు తెలుసా అంటే ఇతను షేర్ మార్కెట్లో డబ్బులు పెడుతుండని?
తెలుసు తెలుసు ఇంట్లోనే ఆడతాడు, ఇంట్లోనే చేస్తాడు కదా, ఇంట్లోనే చేస్తాడు. వాళ్ళ డాడీ చెప్పేది, అరే ఇవాళ రెండు వేలు వచ్చినట్టు, మూడు వేలు వచ్చినాయి, నాలుగు వేలు వచ్చినాయి చెప్పేది అట్లా. లాభం వచ్చినప్పుడు చెప్పేది, లాస్ వచ్చినప్పుడు చెప్పేది అట్లా.
కానీ వాళ్ళు మందులు ఇచ్చున్నా ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాకపో.
అవును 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 మేడం, అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
ఎట్లా చూస్తారు మరి? ఏం చెప్దాం అనుకుంటున్నారు? అంటే చూసే వాళ్ళకి కానివ్వండి, గవర్నమెంట్కి కానివ్వండి, మీ తరపున ఏం చెప్దాం అనుకుంటున్నారు యువతకు కానివ్వండి?
ఎట్టి పరిస్థితులు కూడా మేడం ఆన్లైన్ గేమ్స్ ఆడద్దు, ఆన్లైన్ జోలికి పోవద్దు, ఎవరు కూడా పిల్లలు కూడా ఎవరి జోలికి పోవద్దు. ఏం చేయాలన్నా అదే చేసుకుంటూ ఉండాలి. ఆన్లైన్ గేమ్స్ అయితే అసలే ఆడవద్దు ఇంకా బిల్కుల్కి. మంచిగా ఉండాలి పిల్లలు అని చెప్పి కోరిక మేడం, అంతే.
అంటే ఈ అబ్బాయి చదివి ఇప్పుడు టెక్నీషియన్ చేస్తున్నాడు, మ్యారేజ్ చేసుకునే ఏజ్, ఒక మంచి టెక్నీషియన్గానే ఉన్నాడు.
అవును మేడం, అవును మేడం, అవును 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 అవును
కానీ ఈ షేర్ మార్కెట్ వల్ల వాళ్ళ కుటుంబం అగాధంలోకి వెళ్ళిపోయింది, కుటుంబం కుటుంబం నాశనం అయిపోయింది కదా.
మొత్తం అగాధంలోకి వెళ్ళిపోయింది, నాశనం అయిపోయింది. అవును అవునండి అవును. ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నప్పుడే మంచిగా ఉండేది మేడం వాడు. ట్వంటీ థౌసండ్ సాలరీ ఇచ్చేది వాళ్ళ సారు, అది మంచిగా ఉండేది. కానీ ఇది ఎందుకు దుర్బుద్ధి పుట్టిందో అర్థం కాలే. ఇవాళ మమ్మీ లేదు మేడం, లేదు, ఫ్రెండ్స్ అయితే ఏం లేరు ఇలా ఇన్వాల్వ్మెంట్, ఫ్రెండ్స్ అయితే ఏం లేరు అందులో పాపము.
అంటే ఇది ఫ్రెండ్స్ ద్వారా వచ్చే అంటే
ఇక వాళ్ళకి ఏమనిపించింది తెలియదు. వాళ్ళ డాడీ గీడి ఉండి ఇంట్లో
అంటే ఈ షేర్ మార్కెట్లో పెట్టాలన్న ఆలోచన తన సొంతమే అంటారా?
సొంతం మేడం, సొంతమే. ఎవరైతే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ అయితే తెలియదు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే ఏం ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. అతనిదే మొత్తం.
కానీ ముప్పై లక్షలు నలభై లక్షలు అంటే మామూలు విషయం కాదు కదా, ఏదో మధ్యతరగతి కుటుంబాలు, పేద తరగతి కుటుంబాల కంటే.
అవును మేడం, అవునండి అవునండి అవును అవును మేడం, అవును మేడం అంతే. కష్టమైన పైసలే, కష్టమైన ఇది.
అసలు ఇల్లు కట్టుకోవాలన్నా అప్పు తీర్చాలన్నా కూడా చాలా కష్టతరం. అలాంటిది ఇన్ని లక్షలు లాస్ అయ్యారంటే అంటే వాళ్ళ అమ్మా నాన్న కూడా ఖండించే ప్రయత్నం చేయలేదా ఇది అసలు?
వాళ్ళ అమ్మ నాన్న తెలియదు మేడం, వాళ్ళు కొంచెము ఏంటంటే ఏవి ఎట్లా అంటే వాళ్ళకు అవగాహన లేక వాళ్ళు అర్థం లేదు అసలు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకు నాన్నకు వాళ్ళ మమ్మీకి కొంచెము ఎట్లా అంటే ఏం చెప్పాలి, చదువు రాకుండా ఉండడం, కొంచెం తెలియకపోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి తెలియకపోవడం, ఇది ఏం చేస్తున్నారో తెలియదు వాళ్ళకి, తెలియదు తెలియదు.
అసలు ఈ షేర్ మార్కెట్ అంటే కూడా వాళ్ళకి తెలియకపోయేది.
అది ఏంటంటే వాళ్ళ డాడీకి ఏం చెప్పేది, నాకు రెండు వేలు వచ్చినాయి మూడు వేలు వచ్చినాయి ఇట్లా ఆడతా అని చెప్పి చెప్తే అని సంతోషపడేది అంతే. కానీ అప్పు చేసి ఆడుతాడన్న విషయం వాళ్ళకి తెలియదు అసలు. అది అప్పు చేసే వరకు తెలియదు. ఎవరైతే ఎవరైతే ఒక అతను వచ్చే వరకు కూడా తెలియదు అతనికి,
అంటే ఇప్పుడు చనిపోయే వరకు కూడా మీ చుట్టాలు ఎవరు కూడా తెలియదు ఇంత అప్పు ఉందని.
ఎవరికి తెలియదు, తెలియదు తెలియదు. ఇంత అప్పు ఉందని ఎవరికి తెలియదు మేడం, ఎవరికి తెలియదు, ఇంత అప్పు ఉందని ఎవరికి తెలియదు.
ఎవరితో కూడా ఏ రోజు చెప్పలే. లాభం వచ్చినప్పుడు మాత్రం వాట్సాప్ పెట్టుకునేది.
ఎన్నడూ కూడా చెప్పాడు చెప్పేది అంతే. వాళ్ళు ఐదు వేలు వచ్చినాయి పదివేలు వచ్చినాయి చెప్పేది అంతేగాని ఇంత తెచ్చినా అంత తెచ్చినా ఎవరికి కూడా తెలియదు, ఎవరితో కూడా చెప్పలే వాళ్ళు.
విన్నారు కదా, కేవలం షేర్ మార్కెట్లో అప్పులు చేసి పెట్టడం వల్ల అప్పుల బాధలు తాళలేక కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేయగా ముగ్గురు కూడా చనిపోయారు. ఎవరైతే శివప్రసాద్ అందులో షేర్ మార్కెట్లో అప్పులు చేసి మరీ ముప్పై నలభై లక్షలు లాస్ అయిన వ్యక్తి పరిస్థితి విషమంగా ఉంది, ఎంజిఎంలో చికిత్స పొందుతున్నారు. ఆయన పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. కానీ ఆయన చేసిన ఒక్క తప్పు కుటుంబం మొత్తం కూడా బలైపోయింది. పిల్లలు అసలు సెల్లో ఏం చేస్తున్నారు ఏంటి అనేది అవగాహన లేకుండా షేర్ మార్కెట్లు ఇవన్నీ కూడా బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా అవగాహన లేనటువంటి వాళ్ళకి తల్లిదండ్రులకి ఏం చెప్పకుండా లాభం వచ్చినప్పుడు మాత్రము వాట్సాప్లో ఇంత వచ్చిందని చెప్పి పెట్టడం, లాస్ అయింది మాత్రం ఎవరికి చెప్పకుండా గత మూడు నెలలుగా ఇబ్బంది పడుతూ ఇటు అటు అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు చివరికి ముప్పై నలభై లక్షలు అప్పు అయిన తర్వాత అప్పుల బాధ తాళలేక కుటుంబం మొత్తం కూడా ఒకేసారి పురుగుల మందు తాగి, ఏదైతే గడ్డి మందు ఉంటుందో ఆ గడ్డి మందు తాగి కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేయగా మంచిర్యాల నుంచి ఇక్కడికి ఎంజిఎం తరలించగా పరిస్థితి విషయమై ఈరోజు ముగ్గురు కూడా చనిపోయారు. అతని పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఇట్లాంటి షేర్ మార్కెట్లో బెట్టింగ్స్ కానీ షేర్ మార్కెట్లో కానీ ఇట్లా తల్లిదండ్రులకు తెలియకుండా ఇట్లా బెట్టింగ్స్కి సంబంధించి షేర్ మార్కెట్కి సంబంధించి డబ్బులు పెట్టి పిల్లల జీవితాలు నాశనం చేసుకోవద్దంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు బంధువులు కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. యువత పక్కదారి పట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇలాంటి వాటి వల్ల యువత చాలామంది కూడా చనిపోతున్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరువు కోసం కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు పడలేక చుట్టుపక్కల ఉన్న వారు చెప్పే అనే మాటలు భరించలేక వాళ్ళు కూడా అప్పులోళ్ళు వచ్చి మాటలు మాట్లాడే బాధలు భరించలేక వాళ్ళు కూడా కుటుంబం మొత్తం కూడా ఈరోజు బలైన ఒక దృశ్యాన్ని మనం చూసాము. ఇది చాలా దురదృష్టకరమైందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు నలుగురు కూడా ఈరోజు పరిస్థితి విషమంగా అయిపోయింది. ఒక అతను ముగ్గురు చనిపోయారు. అంటే ఒక కుటుంబం మొత్తం కూడా నాశనం అయిపోయింది. కేవలం షేర్ మార్కెట్లో అప్పులు తీసుకొచ్చి డబ్బులు పెట్టి ఆ పెట్టుబడులు పెట్టేసి లాభాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి లాభాలు రాక అప్పులు పాలైపోయి ముప్పై నలభై లక్షలు లాస్ అయిపోయి ఒక మధ్యతరగతి పేద కుటుంబం వాళ్ళకి ముప్పై నలభై లక్షలు అంటే అది చిన్న విషయం కాదు. అది ఒక పరువుకు సంబంధించినటువంటి విషయం కూడా. ఎందుకంటే పల్లెటూరు అంటేనే అందరూ ఏమనుకుంటారో ఏంటో చిన్న విషయం బయటకు వస్తేనే అని భయపడేటువంటి వాళ్ళకి ముప్పై నలభై లక్షలు అప్పు అయిన తర్వాత అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళని అడుగుతున్న క్రమంలో వాళ్ళు ఆ వేధింపులు భరించలేకైతే ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. కేవలం ఈ ఆత్మహత్యలకి హత్యలు అని కూడా చెప్పుకోవాలి. షేర్ మార్కెట్కి సంబంధించి పెట్టుబడులు పెట్టి ఈరోజు వీళ్ళు ఈ బలవన్ మరణానికి పాల్పడడం జరిగింది. ఇలాంటి వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.